అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పెద్దమండ్యంలో పేకాట స్థావరాలపై టాస్క్ ఫోర్స్ పోలీసులు మెరుపు దాడులు. 15 మంది జూదరులు అరెస్ట్. 2.20 లక్షల నగదు, 16 బైకులు స్వాధీనం. మున్సిపల్ అభివృద్ధికి నిధులు ఉన్నప్పటికీ కౌన్సిల్ సభ్యుల సహకారం లేకపోవడంతోనే పట్టణాన్ని అభివృద్ధి చేయలేకపోతున్నా మంత్రి రాంప్రసాద్ రెడ్డి వెల్లడి. 23 మార్చి తిరుపతిలో నిర్వహించే మాలల సింహ గర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. పోస్టర్లను ఆవిష్కరించిన మాల మహానాడు రాష్ట్ర నాయకులు యనమల సుదర్శనం. చంద్రగిరిలో వైభవంగా జల్లికట్టు. పెద్ద సంఖ్యలో గుమిగూడిన ప్రజలు. పశువుల దాడిలో ఇద్దరికి తీవ్ర గాయాలు, పలువురికి స్వల్ప గాయాలు. రెండు ద్విచక్ర వాహనాలు ఎదురెదురుగా ఢీకొని ఇద్దరు యువకులు మృతి, మరికొందరికి తీవ్ర గాయాలు.
ఇక డీటెయిల్స్ చూస్తే రాయచోటి పట్టణం చిత్తూరు రింగ్ రోడ్డు సమీపంలో రాముడు కాలనీ నందు 100 కేవీ సామర్థ్యం గల విద్యుత్ నియంత్రికను ప్రారంభించిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి.
రాయచోటి మున్సిపాలిటీ అభివృద్ధికి నిధులు ఉన్నప్పటికీ మున్సిపల్ కౌన్సిల్ సభ్యుల సహకారం లేకపోవడంతోనే పట్టణాన్ని అభివృద్ధి చేయలేకపోతున్నామని త్వరలోనే కలెక్టర్తో చర్చించి ఉన్నటువంటి నిధుల ద్వారా పట్టణాభివృద్ధికి కృషి చేస్తామన్నారు ఏపీ రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో చిత్తూరు రింగు రోడ్డు సమీపంలోని రాముడు కాలనీలో విద్యుత్ శాఖ SCR Chandrasekhar Reddy, technical commercial AD Vijay Bhaskar రెడ్డిలతో కలిసి అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని చిత్తూరు రింగ్ రోడ్డు సమీపంలోని రాముడు కాలనీలో విద్యుత్ శాఖ SCR Chandrasekhar Reddy, technical commercial AD Vijay Bhaskar రెడ్డిలతో కలిసి 100 కేవీ సామర్థ్యం గల విద్యుత్ నియంత్రికను ప్రారంభించారు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. వీరికి కాలనీ వాసులతో పాటు విద్యుత్ శాఖ అధికారులు ఘన స్వాగతం పలికారు. వారికి దుస్సలవాతో సన్మానించి గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాయచోటి నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలతో పాటు మున్సిపాలిటీ అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. అవసరం ఉన్న చోట్ల విద్యుత్ నియంత్రికలు ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు బోనమల కాదర్వలి, ఈస్ట్ వెస్ట్ విద్యుత్ అసిస్టెంట్ ఇంజనీర్లు రవికుమార్, లక్ష్మయ్య, వారి సిబ్బందితో పాటు కాలనీ వాసులు శివారెడ్డి, ఎం రాజు, చంద్రబాబు యాదవ్, సునీల్ యాదవ్, గుద్దుటి చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పెద్దమండ్యంలో పేకాట స్థావరంపై టాస్క్ ఫోర్స్ పోలీసుల మెరుపు దాడులు. పేకాట ఆడుతున్న 15 మంది జూదారుల అరెస్ట్. 2.20 లక్షల నగదు, 16 బైకులు, మొబైల్ ఫోన్ సీజ్ చేసిన పోలీసులు.
పేకాట స్థావరంపై అన్నమయ్య జిల్లా టాస్క్ ఫోర్స్ పోలీసులు మెరుపు దాడులు చేసి 15 మంది జూదరులను అరెస్ట్ చేశారు. అరెస్టుకు సంబంధించిన పెద్దమండ్యం ఎస్ఐ పివి రమణ తెలిపిన వివరాల మేరకు పెద్దమండ్యం మండలంలోని బండమీదపల్లి పంచాయతీ కొట్టేవాండ్లపల్లి వద్ద శనివారం సాయంత్రం పెద్ద ఎత్తున పేకాట ఆడుతున్నట్లు జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడుకు ముందస్తు సమాచారం అందిందన్నారు. ఎస్పీ ఆదేశాలతో వెంటనే రాయచోటి స్పెషల్ ఫోర్స్ పోలీసులు దాడులు జరిపి 15 మంది పేకాట రాయుళ్లను అదుపులో తీసుకున్నారు. వారి వద్ద నుంచి 2.20 లక్షల రూపాయల నగదు, 14 మొబైల్ ఫోన్లు, 16 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని సీజ్ చేశారు. అనంతరం జూదరులను పెద్దమండ్యం పోలీస్ స్టేషన్కు తరలించి వారిపై ఏపీ గేమింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి అరెస్టు చేశామని ఎస్ఐ తెలిపారు.
సిడిఎం జాతర సందర్భంగా స్థానిక జనసేన పార్టీ నాయకుల ఆహ్వానం మేరకు మదనపల్లి జనసేన పార్టీ నాయకులు శ్రీరామ రామాంజనేయులు అమ్మవారి ఆలయంలో నిర్వహించిన విశిష్ట పూజల్లో పాల్గొని అన్న సంతర్పణ ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసైనికులు బాలాజీ అశోక్, గురు, పి అశోక్, నీలా, మహేష్, తరుణ్, చెన్నకేశవ, విజయ్ కుమార్ రెడ్డి, వెంకటేష్, నవీన్, జగదీష్ రెడ్డి, మహేష్, సాయి, రఘు, గొల్లపల్లి మెట్టా యూత్ మరియు జనసేన టౌన్ ప్రెసిడెంట్ జగదీష్, సోమశేఖర్, నవాజు, సోను, ఉమా, సత్య, అవినాష్, దినకర్, పునీత్ తదితరులు పాల్గొన్నారు.
23 మార్చి తిరుపతిలో నిర్వహించే మాలల సింహగర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ మాల మహానాడు రాష్ట్ర నాయకులు యనమల సుదర్శనం ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక మాల మహానాడు కార్యాలయంలో గోడ పత్రికలను ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా యమల సుదర్శన మీడియాతో మాట్లాడుతూ రాయలసీమ మాలల సింహ గర్జన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వర్గీకరణను వ్యతిరేకిస్తూ చేపట్టిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున మాలా సోదరులు పాల్గొని తమ మద్దతును తెలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు నాయకులు డాక్టర్ యమల సుదర్శనం, యమల చంద్రయ్య, గూండా మనోహర్, లక్ష్మీపతి, ఎలక్ట్రీషియన్ మోహన్, రాము, అప్పయ్య, గంగరాజు, గంగాధర్ మరియు కుప్పల ప్రశాంత్, మర్రిపాడు ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఒక రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పు అనే కంటే సలహాలు సూచనలు ఇచ్చారు. అది భారత రాజ్యాంగానికి వ్యతిరేకము. వాళ్ళు గతంలో 2004లో అదే చంద్రచూడ్ తండ్రి చంద్రచూడ్ వచ్చేసి భారత రాజ్యాంగం ఆర్టికల్ 341 ప్రకారము రాష్ట్రాలకు వర్గీకరణ చేసే అధికారం లేదని చెప్పాడు. మరి అప్పటి ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఉషా మెహ్రా కమిషన్ ని, రాష్ట్ర ప్రభుత్వం రామచంద్రరాజు కమిషన్ వేసినప్పటికీ కూడా వాటికి నిబద్ధత లేదని, చట్టబద్ధత లేదని నేషనల్ కమిషన్ కొట్టేసింది. అయినప్పటికీ కూడా వర్గీకరణ చేయాలని ఆ రోజు పోయిన వాళ్ళు తర్వాత మళ్ళీ 2004లో జరిగితే అప్పటి నుంచి కూడా మాదిగ సోదరులు ఎవరు కూడా కోర్టుకు వెళ్ళలేదు. 2003లో, 2023లో ఇదే మోడీ బల్విందర్ సింగ్ వర్సెస్ పంజాబ్ స్టేట్ జరుగుతున్నటువంటి ఆ కేసులో ఇంప్లీట్ చేపించేసి తన ఏదైతే హైదరాబాద్ లో హామీ ఇచ్చాడో హైదరాబాద్ మీటింగ్ లో మోడీ అదే హామీని జడ్జిమెంట్ రూపంలో ఇచ్చారు. అది రాజ్యాంగ వ్యతిరేకం. ఆ 7 మంది జడ్జిలో కూడా బేలా త్రివేది గారు స్పష్టంగా చెప్పారు, అయ్యా ఈ మీ ఇచ్చినటువంటి తీర్పు 6 మంది తీర్పు కూడా రాజ్యాంగ విరుద్ధం, the violation of the 341 article, రాజ్యాంగ వ్యతిరేకము, వైలేషన్ ఆఫ్ 341 స్పష్టంగా చెప్పారు. మరి గతంలో ఇచ్చిన దాన్ని సరైనది అయినప్పటికీ కూడా దాన్ని కొట్టివేయడం సరైనది కాదని చెప్పేసి.
చెంబకూరులో పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక. రామసముద్రం మండల కేంద్రంలోని చెంబకూరు జడ్పీ హైస్కూల్ 2004-2005 సంవత్సరంలో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం ఘనంగా జరిగింది.
ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులంతా ఒకచోట కలుసుకొని ఒకరినొకరు ఆత్మీయంగా పలకరించుకొని తమ చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. రాబోయే రోజుల్లో ఒకరికొకరం అండగా ఉండాలని తీర్మానం చేసుకున్నారు. అనంతరం పిల్లా పాపలతో కలిసి పాఠశాల ఆవరణలో ఆనందంగా గడిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులతో పాటు పూర్వ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం ఉపాధ్యాయులను విద్యార్థులు దుశ్శాలువాతో ఘనంగా సన్మానించారు. పూర్వ విద్యార్థులు 2004-2005 బ్యాచ్తో షీల్డ్ ఉపాధ్యాయులకు బహుమతిగా అందించారు. ఉపాధ్యాయులు విద్యార్థులను ఆశీర్వదించారు. ఉపాధ్యాయులు మాట్లాడుతూ మా విద్యార్థులతో కలవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అంతేకాకుండా ఈ రోజు జీవితంలో మర్చిపోలేని రోజు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం శంకరప్ప, ఉపాధ్యాయులు జయచంద్రారెడ్డి, అనంత వేణుగోపాలాచారి, చంద్రశేఖర్ నాయుడు, బాలసుబ్రహ్మణ్యం, చిన్నప్ప, హరినాథ్, మాధవి, హంసవేణి పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
చంద్రగిరిలో జల్లికట్టు పోటీలు ఘనంగా నిర్వహించారు. ప్రత్యేక అలంకరణతో ఎద్దులు ఈ పోటీల్లో ఆకర్షణగా నిలిచాయి. యువకులు ఉత్సాహంగా ఎద్దులను నిలువరించేందుకు శక్తి వంచన లేకుండా ప్రయత్నించారు.
ఈ ఏడాది జల్లికట్టులో ప్రత్యేక ఆకర్షణగా సినీ రాజకీయ నాయకుల చిత్రాలతో అలంకరించిన ఎద్దులు నిలిచాయి. కొందరు యువకులు తమ అభిమాన హీరోల ఫోటోలు ఎద్దులపై అమర్చగా మరికొందరు రాజకీయ నేతల బొమ్మలతో అలంకరించారు. గాయాల పాలైన యువకులకు ప్రథమ చికిత్స కోసం ప్రత్యేక సదుపాయం కల్పించారు. పోటీల్లో పాల్గొన్న ఇద్దరు యువకులకు తీవ్ర గాయాలవగా వారి తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు. మరికొందరికి స్వల్ప గాయాలయ్యాయి. వెంటనే వారిని సమీప ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. జల్లికట్టును వీక్షించేందుకు ఔత్సాహికులు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి భారీగా తరలివచ్చారు. పోటీలలో అల్లర్లకు తావు లేకుండా పోలీసులు గట్టి భద్రత ఏర్పాటు చేశారు.
రెండు ద్విచక్ర వాహనాలు ఎదురెదురుగా ఢీకొని ఇద్దరు అక్కడికక్కడే మృతి, మరొకరికి తీవ్ర గాయాలు. గంగవరం మండలం గండ్రాజుపల్లి 4 రోడ్ల వద్ద ఆదివారం ఘోర ప్రమాదం చోటు చేసుకుంది.
ఈఎన్టీ ధనపాల్ నాయక్, 108 పైలట్ రవిశంకర్ తెలిపిన సమాచారం మేరకు రెండు ద్విచక్ర వాహనాలు ఎదురెదురుగా ఢీకొన్న ఘటనలో ఉమేష్, అరుణ్ అనే వ్యక్తులు ఒక బైక్పై, శివాడి గ్రామానికి చెందిన మరో వ్యక్తి బైక్లపై ప్రయాణిస్తూ ఎదురెదురుగా ఢీకొని ఘటనా ప్రాంతంలో ఉమేష్, మరో బైకుపై వస్తున్న వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందారు. మరో వ్యక్తి అరుణ్ తీవ్ర గాయాలు కాగా పలమనేరు ఏరియా ఆసుపత్రికి తరలించామన్నారు. ఘటనపై మరిన్ని వివరాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.